Hi friends, welcome back to Ash Telugu vlogs. మా home tour video రండి. ఇటలీలోని మేముంటున్న ఫ్లాట్ చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ డోర్. ఎంట్రన్స్లో ఇలా స్మాల్ రూమ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో షూస్, అంబ్రిల్లా, జాకెట్స్ పెట్టుకోవడానికి కబోర్డ్. దీని మీద కూడా పెయింటింగ్ ఉంది. అండ్ రైట్ సైడ్ టేబుల్, ఈ టేబుల్ మీద కీస్, బ్యాగ్స్ అన్ని పెట్టుకోవచ్చు. ఇది మొజాయిక్ ఫ్లోరింగ్. ఇలాంటి పెయింటింగ్స్ మీకు అన్ని రూమ్స్లో కనబడతాయి ఆల్మోస్ట్. అండ్ ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది గెస్ట్ రూమ్ అండి. మేము అంతగా యూస్ చేయం, సో నేను డోర్స్ క్లోజ్ చేశాను. అన్ని రూమ్స్ ఇలా స్పేషియస్గా ఉంటాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు వింటర్ కదా, చాలా చలిగా ఉంది. విండోస్ అయితే ఓపెన్ చేయలేము అసలు. మాకు పోర్ట్ కూడా దగ్గరే ఇక్కడ నుంచి, సో లైట్ హౌస్ కనపడుతుంది. ఈవినింగ్ టైంలో వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ అపార్ట్మెంట్స్ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఒకేలా ఉంటాయి, చూస్తున్నారు కదా. మాకైతే బాల్కనీ లేదు. కొన్ని ఫ్లాట్స్కి బాల్కనీ ఉంది, కొన్ని ఫ్లాట్స్కి లేదు. చూస్తున్నారు కదా ఇటలీలో హౌస్ ఎలా ఉంటుందో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక్కడ అన్ని హౌసెస్ ఓల్డ్ మోడల్లోనే ఉంటాయి ఆల్మోస్ట్. ఇది మా డైనింగ్ హాల్. అండ్ రైట్ సైడ్లో క్రాకరీ షోకేస్. ఈ హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్స్ రూమ్ ఉంది. Left side children's bedroom, study table, painting గురించి మీకు చెప్పాను కదా. ఈ విండో కింద కనపడుతుంది వైట్ హీటర్ అండి. అది ఎప్పుడు హీటర్ 24/7 ఆన్లోనే ఉంటుంది. హీటర్ లేకుండా ఉండడం కష్టం. ఈ విండో నుంచి కూడా సేమ్ వ్యూ.
Study table. మళ్ళీ ఈ హాల్లో వచ్చిన తర్వాత మేము ఈ డైనింగ్ టేబుల్ అంతగా యూస్ చేయము. పెయింటింగ్స్ చెప్పాను కదా, ప్రతి రూమ్లో ప్రతి వాల్కి పెయింటింగ్స్ కంపల్సరీ ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి క్రాకరీ ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. ఇది master bedroom. And cupboards, red cupboards, dressing table. ఇక్కడ నుంచి ఈ రూమ్లో నుంచి వ్యూ వేరేగా ఉంటుంది. విండోస్ అయితే క్లోజ్ చేసే పెడతాము, అస్సలు చాలా చలిగా ఉంటుంది ఇక్కడ. మాకు బాల్కనీ లేదు. బట్టలు అయితే ఇక్కడే ఆరబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్కి తాడు కట్టి ఉంటుంది, దాని మీదే బట్టలు ఆరబెట్టుకోవాలి. మీకు బట్టలు కనిపిస్తుంటాయి అక్కడక్కడ విండోస్లో నుంచి, అలాగే ఆరబెట్టుకోవాలి ఇక్కడ. ఇది చిన్న డైనింగ్ రూమ్. సో మేము ఇక్కడే డిన్నర్, లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇక్కడే చేస్తాము. ఈ డైనింగ్ టేబుల్ పక్కనే సోఫా కూడా ఉంది. సో మేము ఎక్కువ ఇక్కడే కూర్చుంటాం, ఇక్కడే లంచ్, డిన్నర్ కూడా. అండ్ ఓపెన్ కిచెన్ కూడా, పెయింటింగ్స్ చెప్పాను కదా. అండ్ ఓపెన్ కిచెన్ అన్నీ almost white and white. Fridge, washing machine, stove, dish washer, oven అన్నీ కబోర్డ్స్. ఇక్కడ ఇండియన్ గ్రాసరీ అయితే లిమిటెడ్గా దొరుకుతుందండి. నేను ఆ వీడియో కూడా చేస్తాను. ఇక్కడ ఇండియన్ గ్రాసరీ ఏ షాప్స్లో దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అనేది. ఇది చిన్న టేబుల్, ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి ఇక్కడ కూర్చొని వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాం. అండ్ మళ్ళీ ఈ రైట్ సైడ్లో, లెఫ్ట్లో వాష్రూమ్, రైట్ సైడ్ స్టోర్ రూమ్. అండ్ మళ్ళీ ఇలా వస్తే హాల్. సో ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.